ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు వద్దు అని. అంటే ప్రభుత్వ ఉద్యోగం అంటే అది సమంజసం కూడా కాదు. ఎందుకంటే ప్రపంచంలో మన ఆయుష్ తీరుతుంది కానీ ఆశలు ఎన్ని స్టోర్లు పెడుతున్నాడు, ఎన్ని షోరూమ్లు పెడుతున్నాడు, బతకడానికి అన్ని అవసరమా? ఒక సరిపోతుంది పెళ్ళం పిల్లలు బతకడానికి. అంటే మనిషికి ఆశ ఏం చావదు. ఎంత సంపాదించినా అది ఆశ పెరుగుతూనే ఉంటుంది. ఒక కోరిక, అరే ఈ ఆపద వచ్చిందంటే ఆ ఆపద నుంచి ఇంకో ఆపద పోతాం. సమస్యలు ఎప్పుడు తీరవు. మనకి ఎంత ఇచ్చినా తక్కువే. ఇప్పుడు మేమున్న నాకు నా ఆశ కూడా ఏం తెచ్చుకోదు. చెప్పండి, అవునా కదా?
సాగులేని భూమికి రైతు బంధు ఇవ్వాలి. ఇంకోటి, రైతులు IT కింద పే చేస్తే వాళ్ళకు ఇవ్వాలని నిర్ణయించారు.
IT pay చేసినప్పటికీ వాళ్ళకు రైతు బంధు వర్తింపజేయాలి. రాష్ట్రం ఇట్లా రాయి.
ప్రభుత్వ ఉద్యోగులకు రైతు బంధు ఇవ్వవద్దు. ఇంకోటి, 5 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని 18 మంది తీర్మానించారు. 10 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని 6 మంది తీర్మానించారు. పాత పద్ధతిలో రైతు బంధు ఇవ్వవద్దని 28 మంది ఏకగ్రీవంగా తీర్మానించడం.
28 కాకుండా లింబాద్రి.
సాగులో ఉన్న భూమి మాత్రమే ఇవ్వాలి.
అది అసలు మ్యాటర్ ఇది ఇవ్వాలా?
అది
దానికి సంబంధం లేదు.
రేషన్ కార్డు సంబంధం
రేషన్ కార్డు సంబంధం లేదు. రేషన్ కార్డు ఉన్నంత లేకున్నంత దానికి సంబంధం లేదు. రేషన్ కార్డు సంబంధం లేదు.
మీకు నిజామాబాద్ జిల్లాలో సొసైటీలో బాగున్నాయని చెప్తున్నావు కదా, ఇంత పెద్ద సారు నువ్వు పత్రిక విలేకరు చెప్పండి, ఏ ఏ సొసైటీ ఎంత బాగున్నదో పత్రిక విలేకరు చెప్పండి.
నిన్ననే
ఆ చైర్మన్ నోట్ అడుగుతారు.
డీసీ ఆఫీస్లో మరి విలేకరులు కూడా తెలిసే ఉంటది.
చెప్పండి. చెప్పండి.
ఒక సొసైటీ 25 లక్షల పైన బాకీ ఉంటే వాళ్ళు కేసు ఫైల్ చేశారు.
చేస్తారు సార్, మీరు అధికారులు ఉన్నారు, మీ చేత చేయాల పని. కక్పియాలా, పైసలు కక్పియాలా.
కేసీఆర్ మీద చేసిర్రు సార్.
అందుకే మీరు ఎంసీ మీటింగ్లు ఉంటాయి కదా మీకు, ఎంసీ జీబీ, మీరందరూ రైతులే కదా.
అవును.
ఇప్పుడు ఎంసీ మీటింగ్, జీబీ మీటింగ్ పెట్టినప్పుడు మీ సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు ఇప్పుడు ఎరువులు వస్తలేవు.
మీరే అంటారు నిజామాబాద్ తెలియదంటే అంటారు, మరి నిజామాబాద్ బాకీ ఉన్నాయి, లక్షల బాకీ ఉన్నాయి అంటారు.
మాట నీ లెక్క మన లెక్కలే అని అడిగిరట. మీరు ఒక్కటన్నా వింటలేరు. నేను ఏం చెప్పాను, ఆ విషయం కూడా చెప్పిన. అందుకే నిన్న ఒక్కరోజు
ఈ రోజు సమావేశం లెక్కనే
అంటే ఏం వింటాం?
మార్కెట్
మీరు అడిగిన దానికి సమాధానమే చెప్తలేరు కదా.
మార్కెట్ ఇంతకుముందు ఉద్ధరిచ్చేది. సొసైటీలు కొన్ని చేసేసారు. ఇప్పుడు నేను నువ్వు నలుగురు ఉన్నాము, మనం ఓ దగ్గరికి పోతాము, ఎగ్గొడితే ఏమైతే నలుగురి మీద చెడప అదే ఉద్ధరిస్తే ప్రాబ్లం అని.
ఎవరికి ఇస్తారు సార్ ఉద్దర?
సొసైటీ.
సొసైటీకి రైతులే
ఇచ్చిర్రు. మందు సొసైటీలో ఉందా, రైతులకు అమ్మిండ్రా?
సొసైటీ అమ్మిండ్రు, జీతాలు
మరి అమ్మి
మీరు దానికి దీనికి లింక్ పెట్టకండి. బాకీకి రైతులకు లింక్ పెట్టకండి సార్ మీరు దయచేసి.
సొసైటీలకు ఇస్తలేరు. అది
మరి ఎట్లా? ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడితే ఎట్లా సార్ మీరు?
హాజరైనది పెట్టమను.
సొసైటీ లాభం
మనం బాడీ తీసుకోవాలంటే ముందు 20 లక్షలు అప్పు ఉన్నది.
సొసైటీ లాభం ఏందో, మీరు చేసే దందా ఏందో, ఏది నడుస్తలేదు. వచ్చినప్పుడు వస్తున్నాయి, పోయినప్పుడు మళ్ళీ పొరుగు ఊర్లో పంట పోవుడే ఉన్నది.
4 రోజుల నుంచి గట్టిగా అడిగితే
మీకు రైతులే అడగాలి బాకీ కూడా మీరు అందరూ తీర్మానం చేయరు కదా.
తీర్మానం ఏమని?
పాత బాకీ వసూలు చేయాలని మీరు డైరెక్టర్ వెనక్కి ఇచ్చాం మీ 13 మందిని. ఆ?
జీతాలు ఇస్తారా?
రైతులు వచ్చి మీ బాకీ వసూలు చేయాలా?
వాళ్ళకి జీతం ఇస్తారు.
అరే మరి ఏం మాట్లాడతారు? ఏం కదా అర్థం కాదు. ఆ? సభ ఇప్పుడు మీ డైరెక్టర్లు మీరు వసూలు చేయాలా?
ఇప్పుడు విషయం
అరే గదానికి దీనికి దీనికి దానికి లెక్క పెడతారు ఏంది? ఆ మోకాలకు బోడి గుండుకు.
చెప్తే
రైతులకు సంతోషం.
ఏం లేదు, ఆ యూరియా అన్ని ఎప్పుడు వేస్ట్, పని వేస్ట్.
యూరియా ఎత్తారు సార్. వారం రోజులతో పొలం ఎత్తారు సార్, పొలం ఎత్తారు, వాడికి మందు.
మీటింగ్ ఎందుకు? ఎట్లా ఏది పాస్ అవుతుంది చెప్పురు కదా. ఇప్పుడు మేము ఏదో అట్లా సార్, మేము ఏదో ఇప్పుడు మేము సూచన సలహానో సూచన ఇచ్చిపోతాం. రేపు వాళ్ళు వీక్లు ఆడుకుంటారు, అయితే లేదు. ఏది చేస్తారు చెప్పండి.
రైతు బంధుది, రైతు భరోసా అయిపోయింది.
మా సమస్య ఏమున్నది సార్? ఇప్పుడు రుణాలా ఇస్తలేరు. దీంట్లో ఒకటి వచ్చేది ఏమున్నది? సంస్థ ద్వారా రైతులకు సకాలంలో ఫర్టిలైజర్స్.
రాలేవచ్చు. అడుగు, లిమాదులు ఇయ్యాలి కొత్త.
పక్క పక్క సొసైటీలో లోడ్ కాగానే లోడ్ ఎట్లా వస్తుంది? మీ దగ్గర ఎందుకు రాదు?
రికార్డు ఉన్నాయి కదా మన దగ్గర, మందులు అమ్ముతలేరు.
రికార్డులు ఎందుకు పోగేసుకుంటారు?
లేదచ్చు.
పట్టుపరమస్తున్నాయి.
టెన్షన్ ఎందుకంటే మీరే కదా టెన్షన్ లేపింది, మీరే కదా. మీరేం చేస్తుర్రు? ఆ?
ఇప్పుడు ఒకటి క్లారిటీ, పెడతాడు. ఈ అడుగు మందు కోళ్ళు ఆట పెడతారు.
ఆడిచ్చిండు, ఇప్పుడు మనకు డీలర్ ఇచ్చినోడు ఇచ్చిండు.
ఉన్నది వాస్తవంగా కంపెనీ వాడు వాడు పేరు చెప్పుకోడు.
కంపెనీవాడు
డీలర్ వాడు
యూరియాకు లింకు లే.
లింక్ పెట్టొద్దని
అడుగు మందుకు లింక్ ఎట్లా తెచ్చినావు?
ఇచ్చిండు.
వాడిచ్చుడు వెనకకెళ్ళే. ఈ కంపెనీ ఏంది, ఈ మంది ఏంది?
మంది
ఇటు మంది ఏం అమ్ముతాడు?
ఇప్పుడు మనకి అడుగు మంది అమ్ముతామంటేనే యూరియాది లింక్ ఇచ్చిండు దానికి.
నువ్వు అన్నది కరెక్ట్. అడి కంపెనీ పేరు చెప్పు, డీలర్ అని మేము అడుగుతామని 10 సార్లు చెప్పినాము.
లేకపోతేనేమో ఉద్దరు ఇప్పుడు ఆడు ఉద్ధరిస్తున్నాడు.
అడుగుతారు పోయి రైతులకు సకాలంలో ఎరువులు ఉండవలసిన బాధ్యత మన సొసైటీ.
మీరు వీక్లు ఆడుకున్నాడికే టైం సరిపోతలేదు. రైతుల గురించి ఆలోచించి ఆడికి పాలక వర్గం.
అశోక్ బాబు సార్, మీరు మీది?
నేను ప్రత్యేక జనరల్ బాడీ కోసం.
ఏం లేదు, మేము కూడా అనేది ఏమున్నది చైర్మన్ సార్, రైతులకు సకాలంలో ఎరువులు ప్రాబ్లం ఉంటుంది, ఇద్దరు సాల్వ్ చేసుకోవాలి. కానీ అలా మీదకి మనం మీద నెట్టేసుకుంటే అది వికారం అవుతుంది. ఇప్పుడు గౌరెడ్డి నువ్వు తీసుకోపోలేదు అనేది వాస్తవం.
ఏది?
నువ్వు నీకు అడిగినప్పుడు లేకుండొచ్చు, కాదంటలేదు. మొన్నటిదాకైతే అమ్మినాం, ఒక్కొక్కరు 20 వేసుకున్నారు, 15 వేసుకున్నారు.
ఎన్నిసార్లు ఏడాదిలో ఎన్నిసార్లు ఉంటలేదు?
వాళ్ళు నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఏది?
నువ్వు బాగానే ఉన్నారు కదా, మరి లిమిట్ పెట్టుకోరు కదా.
అడుగు అన్ సీజన్ ఉన్నది, అన్ సీజన్ ఉన్నది. ఏ సీజన్ లో దొరుకుతలేదు మందు.
పెట్టుకోరు, ఐదు.
ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉన్నది, ఎన్ని సంచులు తగ్గుతున్నాయి, మనకి అది తయారు చేసుకోవాలి.
నువ్వు అన్నది వాస్తవమే అశోక్ మోహన్ అన్న.
ఒక్కొక్కరు 15 20 సంచులు వేసుకుని ఇంట్లో పెట్టుకున్నాం కదా.
20 కాదు, 50 50 పడతాయి. 50 పట్టాడు, 20 వేసుకున్నాడు. ఇప్పటి మందం మళ్ళీ వస్తుంది కదా అని 50 పడతాయి ఒక్కొక్కడికి, 20 వేసుకున్నాడు, అందరికి 50 కావాలని.
రాసుకో. ఇప్పుడు రైతుల సమస్య కూడా మనము ఎరువులు సకాలంలో ఇవ్వాల్సిన బాధ్యత మనం
మీ దగ్గర లేకపోతే మంచికి 10-20 వేలు ఇస్తామని కూడా చెప్పినాం.
ఓలకిస్తావు?
వాళ్ళకి ఇస్తారు, ఆ సంఘంకి ఇస్తారు, కట్టి తెప్పిమన్నాం నెట్ కట్టాలంటే.
తెప్పి కదా నీ సంఘంలోకి వెళ్ళి. ఎందుకంటారు? నేను కూడా అడక తింటున్నాడు.
ఎందుకు అడక తింటారు?
నువ్వు ఆ మాటనే మాట్లాడు కదా.
మళ్ళీ మాట్లాడకంటాడు.
ఏ కాలంలో ఇచ్చారు?
రైతులమన్నా.
ఏ సొసైటీకి ఇచ్చినావు?
ఏ సొసైటీకి?
ఇన్నేళ్ళ ఎప్పుడు ఇచ్చారు?
ఎప్పుడు ఇయ్యలేదు?
ఆ మాటలు మాట్లాడకు.
ఎప్పుడు? ఇన్నేళ్ళు ఎన్నెళ్ళు లేదు మందు.
నువ్వు మాట్లాడని మాట్లాడు.
లేదన్న మందు.
నీకు లేదని నువ్వు ఒప్పుకుంటాం. ఆగు, నువ్వు ఆయన మాట్లాడుతున్నావు. ఆయన మాట పరిగణలోకి తీసుకొని ఆయన ఒక ఏడి కానీ పై ఆఫీసర్లకు మాట్లాడండి. లేకుండా మీ పాలకవర్గం మొత్తం.
ఎప్పుడు ఏది పడుతుందో ఆయన తెలుసు.
ఇప్పుడు యూరియా ఉన్నది, సొసైటీలలో వస్తుంది, షార్టేజ్ ఏం లేదు. వేరే దగ్గరికి ఎక్కడ వస్తుంది? ఆర్పిఐ నుంచి వస్తుంది. ఆర్పిఐ నుంచి ఎందుకు వస్తుంది? వాళ్ళ దగ్గర అప్పులు లేవు, వాళ్ళు క్లియర్ ఉన్నారు, అప్పులు ఏమి పెండింగ్ లేవు. దాని ప్రకారము ఎక్కడ కావాలంటే అక్కడ దాని ప్రకారం అంటే అవసరం ఉన్న మేరకు దాన్ని కూడా అన్ని శాస్త్రయుతంగా ఎంత అవసరం ఉంది ఏందో దాని ప్రకారం చూసుకొని ఇస్తున్నాం. అయితే మన దగ్గరికి వచ్చేసరికి మార్కెట్ నుంచి రావట్లేదు, ఎందుకంటే దానికి అప్పు ఉంది. ఇట్లా మన దగ్గరనే కొంత ఉన్నది. అట్లా అన్ని సొసైటీలో అప్పు ఉన్నాయి. అప్పు ఎక్కడెక్కడ ఉందో వాళ్ళకు ఇట్లా ఉందని చెప్పేసి మార్కెట్ మీరు డైరెక్ట్ గా నెట్ ద్వారానే ఇవ్వడం అనేది
తీసుకున్నాం కానీ పోయినసారి 15 లక్షలు కట్టినా లేదా?
అట్లా అది ఎప్పుడైతే బాకీ పోతుందో అప్పుడే వస్తుంది. అది ఎందుకు బాకీ అయిందో ఏందో మీరు సొసైటీలో అడిగి లెక్కలు చూసుకొని మీటింగ్ ఉన్నప్పుడు అట్లా అడిగి ఏదో క్లియర్ చేసుకోండి.
ప్రైవేటా మీరు కంపెనీ
నేను చెప్పేది వినండి. ఇబ్బంది రాదు. ఆయన క్వశ్చన్ అడిగిన దానికి నేను చెప్తా. నేను
ఎట్లా చేస్తారో చేసి
నేను అంటే మూడు లారీ అంటే మనకు గవర్నమెంట్ నుంచి ఎప్పుడు బంద్ అయింది, మార్కెట్ నుంచి బంద్ అయింది. ఆ బాకీ తీరాలి. ఆ బాకీ తీరాలంటే ఏం చేయాలి, ఎట్లా అప్పు అయింది అనేది మీరు మీటింగ్ ఉన్నప్పుడు వచ్చి మాట్లాడుకోండి.
పోయినసారి 15 లక్షలు కట్టినా ఆ మాట కూడా చెప్పండి. మీరు మన మాట మీద నెట్టెత్తురు.
లేదు.
పోయినపాటి బాకీ వేసింది 15 లక్షలు కట్టిరా లేదా?
అదే ఎవరు అట్లా అది ఎప్పుడైతే బాకీ పోతుందో అప్పుడే వస్తుంది.
ఏ సంజు?
అది ఎందుకు బాకీ అయిందో ఏందో మీరు సొసైటీలో అడిగి లెక్కలు చూసుకొని మీటింగ్ ఉన్నప్పుడు అట్లా అడిగి ఏదో క్లియర్ చేసుకోండి.
ప్రైవేటా మీరు కంపెనీ
నేను చెప్పేది వినండి. ఇబ్బంది రాదు. ఆయన క్వశ్చన్ అడిగిన దానికి నేను చెప్తా. నేను
ఎట్లా చేస్తారో చేసి
నేను అంటే మూడు లారీ అంటే మనకు గవర్నమెంట్ నుంచి ఎప్పుడు బంద్ అయింది, మార్కెట్ నుంచి బంద్ అయింది. ఆ బాకీ తీరాలి. ఆ బాకీ తీరాలంటే ఏం చేయాలి, ఎట్లా అప్పు అయింది అనేది మీరు మీటింగ్ ఉన్నప్పుడు వచ్చి మాట్లాడుకోండి.
పోయినసారి 15 లక్షలు కట్టినా ఆ మాట కూడా చెప్పండి. మీరు మన మాట మీద నెట్టెత్తురు.
లేదు.
పోయినపాటి బాకీ వేసింది 15 లక్షలు కట్టిరా లేదా?
అదే ఎవరు కట్టిర్రు, ఎప్పటి నుంచి బాకీ ఉంది చూసి మీరు మాట్లాడుకోండి.
ఏ సంజు? అది మాకు సంబంధమా? ఆ విషయం కూడా తెలియదు కదా, దేనికోసం బాకీ అయింది అనేది కూడా తెలియదు. ఆ బాకీ విషయంలో ఇంత బాకీ ఉందంటే మనకి ఏదైతే మీదైతే ఏదైతే వడ్లు ఇచ్చిరో దాని నుంచే కట్ అవుతున్నది. ఆ మాట చెప్పాలి కదా. ఇప్పుడు బాకీ ఉన్నది తీసుకొస్తానని చైర్మన్ చెప్తున్నాం.
అది ఎప్పటి నుంచి బాకీ ఉంది, ఎక్కడ ఎంత అది మీరు మీటింగ్ వచ్చి అడిగే బాధ్యత మీది, సొసైటీ రైతులుగా మీది బాధ్యత అది.
చైర్మన్ కూడా మొన్న ఇన్వెస్ట్మెంట్ కూడా తెచ్చిండు 5 లక్షలు.
మందు టైంకు ఉన్నా అనుకో
సొసైటీ లెక్కలు అడగాలి.
ఉండాల బాధ్యత ఉండాల.
ఇప్పుడు మొన్న 3 లారీలు ఎట్లా వచ్చిందే? నేను నువ్వు అది ఇది అంటున్నావు కానీ.
అరే పోయినసారి బాకీ ఎందుకు చేసిర్రు బాయ్?
అరే మొన్న నేను
పోయినసారి బాకీ చెప్పు. పోయిన బాకీ కట్టాం.
మొన్న యూరియా ఎందుకున్నది? మొన్న ఎందుకు?
మొన్న కట్టాం.
ఈడ మనసు తెప్పించి కట్టి పెట్టాడు.
నువ్వు పార్టీ ఫీలింగ్ మాట్లాడకు. నువ్వు పార్టీ ఫీలింగ్ మాట్లాడకు. నువ్వు పార్టీ ఫీలింగ్ ఎందుకు తీసుకొస్తావు? నువ్వు పార్టీ ఫీలింగ్ ఎందుకు తీసుకొస్తావు? రాజకీయం ఎందుకు మాట్లాడతావు?
మందలేమంటే మీరు మీరు కూర్చోడుకొని పోతారు. ఇప్పుడు ఏమో కథలు తెగుతున్నావా?
పార్టీ ఫీలింగ్ తీసుకొస్తావు నువ్వు.
యూరియా ఇచ్చి పడేయ్.
పోయిన 14 లక్షలు కట్టాం మేము. ఒక మాట చెప్పాలా నీకు? 14 లక్షలు కట్టాం వాడు చూపిస్తా ఆతు నీ బదులు చూపిస్తా ఆతు. నువ్వు చూపిస్తావా?
ఎన్ని
బాకీ ఉంటే ఇవాళ
బాగుంటే బాగున్న పాలక వర్గం ఒక్కనాడు కూడా మనసు లేకుండా
చూపిగా.
అవులే
అవులే కాదు, పీకేదానికంటే
అరే అవులంటే నీకు వినవాళ్ళే ఇప్పుడు మంది మాటలు
పీకేదానికంటే మాట్లాడు.
మరి
అరే మళ్ళా నువ్వు ఎదుటోళ్ళు అన్నాడు. నువ్వు రాజకీయ కక్షతో ఎందుకు పోయి నీకు పొలిటికల్ కక్ష ఎందుకు నీకు?
మరి
ఓళ్ళు రిజైన్ చేయి.
నువ్వు నా
బాధ చెప్తున్నాను కదా సమాధానం. పారిపోతలేం మేము, పారిపోతలేం. పార్టీ ఫీలింగ్
18 లక్షలు మీరు కట్టిన పైసలు యాడికెళ్ళి వచ్చినాయి?
యాడమ్మినే కదా, యాడమ్మినే.
ఓళ్ళు అమ్మిండ్రు అవి?
రైతులే కదా.
రైతులు అమ్మిండ్రు.
కట్టి రైతులే కట్టి.
బాకీ వాళ్ళకు ఉన్నది. బాకీ.
ఇలా సాలరీలు లెక్కనే కట్టాం కదా, అవి సాలరీలు డ్యూ ఉంటేనే.
అవు భాయ్, పాలక వర్గంలో బాకీ ఉన్నది, వచ్చిన మీ దగ్గర వచ్చినాయి కట్టిర్రు, దానికి మీరు చేసిన కనకార్యం ఏమున్నది గొప్ప?
బాకీ
మీరు అగ్ని మందిరం అన్నప్పుడు మరి పైసలు ఎటు పోయినాయి?
రూపాయి అవినీతి ఉంటే
ఆ పైసలు ఎటు పోయినాయి? ఇంతకుముందు పైసలు పెట్టినప్పుడు మరి 14 లక్షల గురించి ఒక్కరు కూడా మాట్లాడుతుంది. మీ బాడేది, మీ బాడేది, మీ బాడీ ఫస్ట్ కూర్చున్నారు, ఫస్ట్ అందరూ కూర్చున్నారు. మీ బాడేది, మీ బాడేది.
ప్రెసిడెంట్ చెప్తాడు జనరల్ బాడీలో.
అదే, ప్రెసిడెంట్ కాదు, మీ బాడీ ఏం జరిగింది జనరల్ బాడీ?
అన్నానికి చేసినా మేము.
బాడీ ఉండాలి కదా ఈడ. అందరూ ఉండి మాట్లాడాలా?
వైపాలు.
పీకడానికి రాలే మేము. ఏ కాలం వచ్చినాము? నువ్వు పీకడానికి నువ్వు అంటేనే వచ్చింది అందరు.
బెదిరించి పైసలు తెంగడానికి చైర్మన్ దగ్గర.
ఎవరు?
మేము, మేము.
అన్ని ఉంటాయి.
అంతకుముందు సభ ఎట్లా జరిగింది? నువ్వు వచ్చిన ఎట్లా జరిగింది? అలా లేరా? ఆ? నువ్వు 18 లక్షలు కట్టే సపరేట్ సపరేట్ అంటే ఇంకా అలానే ఎందుకు మా కోసం వచ్చినామా?
చెప్పాలి నాతో అది కట్టింది. చెప్పాలి నాతో
మేము మా కోసం వచ్చినామా ఈడికి?
దాన్ని
మరి అట్లా మాట్లాడతావు?
రైతుల సకాలంలో
ఆ సంబంధం లేని మ్యాటర్.
నీకు చూపెడతారు.
18 లక్షల సంబంధం లేని మ్యాటర్. మేము వచ్చింది దేనికోసం?
యూరియా, యూరియా
నువ్వు చక్కగా మాట్లాడితే ఏం చెప్తుండే?
అని గుద్దల పొలాలు పెట్టడానికి కాకుండా.
ఓళ్ళు?
ఏమని కట్టింది బాగున్నాయి.
నువ్వెందుకు లేస్తావు బాగా?
నువ్వు పీకడానికి చేసినావా? నువ్వు పీకడానికి చేసినావా? నీకు పీకడానికి వత్తది. బాగా పీకినా అందరి. నువ్వు బాగా పీకినా అయితే అందరి.
నీ వీక్కుంటే నీ ఆ మాట ఎందుకు మాట్లాడతావు?
నువ్వు పీకినా అని ఇప్పటిదాకా. నువ్వేం నేను మాట్లాడినావు?
అనవసరంగా మాట్లాడతావు.
గుద్దల పుల్ల పెట్టుకొని కూకున్నారా? చెప్పేటోడు సమాధానం చెప్తారు.
మనం అడిగిన మాట సమాధానం చెప్తాం.
నువ్వేం చైర్మన్ కావు,
పీకరు కాదు.
నువ్వేం తెప్పిస్తాడు కావు.
నువ్వు వెనక
విషయంలో రైతుల అభిప్రాయాలు తెలుసుకోవడానికి నన్ను ప్రత్యేక అధికారిగా ఈ సంఘానికి వచ్చేయడం జరిగింది. అంటే ప్రత్యేక మహాజన సభలు నిర్వహించి ప్రజల, అంటే రైతుల అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో వాటి మినిట్స్లో మేము రాసుకొని, ఏదైతే వీరి రైతుల అభిప్రాయాలు ఉంటే వాటిని మేము ఇక్కడ డీసీఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. డీసీఓ గారు ఇవన్నీ కన్సాలిడేట్ చేసి మన ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది. ఆ విధంగా మేము ప్రత్యేక అధికారులు రోజుకు ఈ నిజామాబాద్ జిల్లాలో మొత్తం 89 సొసైటీలు ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క అధికారి, ప్రత్యేక అధికారి మూడు సొసైటీలను సందర్శించి రైతులతోటి ప్రత్యేక సమావేశాలు, అంటే జనరల్ బాడీ మీటింగ్స్ కండక్ట్ చేసి ఈ రిపోర్ట్స్ను మేము డీసీఓకు సమర్పిస్తాము. ఇవి ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. ఈ ప్రత్యేక సమావేశం ముఖ్య ఉద్దేశం కూడా ఇది.